నమస్తే, welcome to SINGARI studios. ఈరోజు మనతో పాటు జాగృతి రాష్ట్ర ఉపాధ్యక్షులు దాస్యం విజయ్ భాస్కర్ గారు మనతో పాటు ఉన్నారు. ఈరోజు సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్ చెప్పండి, mlc kavitha గారికి దాదాపుగా 5 నెలల తర్వాత సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. సో దీని మీద మీ స్పందన ఏంటి సార్?
దీని మీద నా స్పందన అనంటే,
ఇప్పుడు mlc kavitha గారికి బెయిల్ వచ్చింది కదా, మీరు కలిసే ఉద్దేశం ఏమైనా ఉందా సార్? mlc kavitha గారికి బెయిల్ వచ్చింది కదా, ఏమన్నా తెలంగాణ రాష్ట్రంలో ఏమైనా మార్పులు వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారు? బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ పార్క్ ల్యాండ్లో కట్టారనేసి నాయిని రాజేందర్ రెడ్డి గారు ఆరోపించారు. సో దీని మీద మీరేం చెప్తారు సార్? చెప్పండి, mlc kavitha గారికి దాదాపుగా 5 నెలల తర్వాత సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. సో దీని మీద మీ స్పందన ఏంటి సార్?
దీని మీద నా స్పందన అనంటే అన్యాయం మీద న్యాయం గెలిచిందనేదే నా స్పందన అండి. ఎందుకంటే 5 నెలలు సుదీర్ఘకాలంగా kavitha గారిని ఏ అభియోగాలు లేకుండా కూడా జైల్లో పెట్టి అది చేసింది. అందుకని ఇవాళ అన్యాయం మీద న్యాయం గెలిచిందని నా ఒక అభిప్రాయం.
అంటే ఇప్పుడు mlc kavitha గారికి బెయిల్ వచ్చింది కదా, మీరు కలిసే ఉద్దేశం ఏమైనా ఉందా సార్?
డెఫినెట్గా అండి. అక్కగారు బహుశా ఇవాళ 7 o'clock అట్లా బయటకు అంటే రిలీజ్ అవుతారు. రేపు 2 o'clock వరకు హైదరాబాద్ చేరుతానన్నారు. డెఫినెట్గా పోయి కలుస్తానండి నేను. 100% మేము కలుసుకొని ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తాం.
mlc kavitha గారికి బెయిల్ వచ్చింది కదా, ఏమన్నా తెలంగాణ రాష్ట్రంలో ఏమైనా మార్పులు వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారు?
డెఫినెట్గా అండి. తను ఒక ఉద్యమ నాయకురాలు. తన నాయకత్వం కింద మేమందరం కూడా పనిచేసినాం. ఆమె నాయకత్వం చాలా అంటే చాలా, ఆమె అంటే అన్నిట్లల్లా అన్ని సబ్జెక్ట్స్లలో ఆరితేరినటువంటి నాయకురాలు తను. డెఫినెట్గా తెలంగాణలో డెఫినెట్గా మార్పు జరుగుతుంది. ఆమె నాయకత్వంలో మళ్ళీ బీఆర్ఎస్ కూడా పరుగులు పెడుతుంది. తెలంగాణలో డెఫినెట్గా ఒక మార్పు జరుగుతుంది.
బీఆర్ఎస్ పార్టీ బాధ్యతలు ఇస్తుందని ప్రచారం ఉంది. సో దానికి మీ స్పందన ఏంటి?
దాని మీద అయితే నేనేం స్పందించలేను. మరి కేసీఆర్ గారు ఎలా నిర్ణయిస్తే అలా, తన బాధ్యతలు ఎలా అప్పచెప్తే దానికి అనుగుణంగా తను నిర్వర్తిస్తారని అయితే నేను భావిస్తున్నాను.
బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ పార్క్ల్యాండ్లో కట్టారనేసి నాయిని రాజేందర్ రెడ్డి గారు ఆరోపించారు. సో దీని మీద మీరేం చెప్తారు?
డెఫినెట్గా అమ్మ, ప్రతిపక్షం అన్నప్పుడు ఏదో ఒక ఆరోపణలు చేస్తూనే ఉంటాయి. డెఫినెట్గా వాళ్ళు ఆరోపించారు, దానికి అనుగుణంగానే మేము కూడా అంటే బీఆర్ఎస్ పార్టీ తరఫున న్యాయస్థానానికి వెళ్ళడం జరిగింది. న్యాయస్థానం తీర్పు ఎలా వెలువడితే దాని మీదనే మేము కట్టుబడి ఉంటాం.
హైడ్రా హైదరాబాద్లో బాగా చర్చ జరుగుతుంది, దీన్ని మీరు స్వాగతిస్తారా?
డెఫినెట్గా హైడ్రాను నేను స్వాగతిస్తాను. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లాలోనూ కూడా హైడ్రా లాంటి సంస్థలను నెలకొల్పి నిష్పక్షపాతంగా చేయాలనేది నా యొక్క మనవి. అంటే పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా నిష్పక్షపాతంగా చేస్తే మాత్రం హైడ్రా లాంటి సంస్థలను మేము స్వాగతిస్తాం.
mlc kavitha గారికి బెయిల్ వచ్చింది కదా, తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఏమైనా మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉందా?
నేను అదే అంటున్నాము, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలల్లో కేసీఆర్ గారు ఎట్లా నిర్దేశిస్తే అట్లా, కేసీఆర్ గారు తనకు ఎలాంటి బాధ్యతలు అప్పచెప్పినా కవితక్క గారు డెఫినెట్గా దానికి అనుగుణంగా ఆమె ఆ బాధ్యతలు నిర్వర్తిస్తారని నా ప్రగాఢమైన నమ్మకం. ఆమెకు ఎలాంటి బాధ్యతలు ఇచ్చినా కానీ ఆమె సక్రమంగా నిర్వర్తిస్తుంది, విజయవంతంగా కూడా నిర్వర్తిస్తుందని నేను అనుకుంటున్నాను.
బీజేపీతో బీఆర్ఎస్ పార్టీ ఒప్పందం వల్లనే mlc kavitha గారికి బెయిల్ వచ్చిందని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
నిజంగా కూడా అలాంటిది ఏదన్నా ఒప్పందాలు ఇవి జరిగేది ఉంటే ఇన్ని నెలలు ఆమె అన్ని కష్టాలు పడకుండా జైల్లో ఉండాల్సిన అవసరం లేదు. ఎప్పటికి కూడా అంటే నిజంగా అట్లాంటిది ఉండేది ఉంటే ఒక 15 రోజులలోనే బెయిల్ వచ్చు, బయటకు వచ్చేసు. అట్లాంటిది ఏం లేదు. ఇవన్నీ కూడా కుట్రపూరిత రాజకీయ మాటలు తప్ప ఇందులో వాస్తవం లేదని నేను ప్రగాఢంగా గట్టిగా చెప్తున్నాను.
ఆపోజిషన్స్కి మీరేమన్నా మెసేజ్ చేద్దాం అనుకుంటున్నారు?
నేను ఒకటే అంటున్నాను, కవితక్క గారు బయటకు వచ్చారు. డెఫినెట్గా తెలంగాణ రాజకీయాలలో చాలా మార్పు జరుగుతుంది. తెలంగాణ మొత్తం కూడా ఆమె ప్రచారం, ఆమె తెలంగాణ కలివాడికి తిరిగి జరిగిన అన్యాయానికి కానీ కుట్రలు కానీ బట్టబయలు చేసే క్రమంలో డెఫినెట్గా కూడా రాజకీయ మార్పు డెఫినెట్గా జరుగుతుంది.
Thank you sir, thank you so much. మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి చెప్పారు. సో అంటే ఏది నిజం ఏది అబద్ధం అని చెప్పేసి అని కూడా ప్రజలకి తెలుస్తుంది. మీరు అనుకునేది కూడా ఎవ్రీథింగ్ అనేది రీచ్ అవుతుంది అనేసి మేము కూడా మా ఛానల్ తరఫు నుంచి కోరుకుంటున్నాం sir. Thank you.
Thank you SINGARI STUDIOS. అందరికీ, సింగరి ప్రేక్షకులకు, సింగరి యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you sir.